వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోలీస్ స్టేషన్లకు వచ్చి రిప్రజెంటేషన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇక్కడ ఆమదాల వలసలో మొత్తం వైసీపీ క్యాడర్తో ఇవాళ వచ్చి పోలీస్ స్టేషన్ రిప్రజెంటేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏంటి కంప్లైంట్ అంటే, ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా? ఉంటే ఆ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? లేదు జరుగుతున్నటువంటి అరాచకాల వెనక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నారా? అందుకే నా పోలీసులు చోద్యం చూస్తున్నారు పక్క నుండి. సరే, ఇవాళ ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అన్నది ఉందా? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి చాలా. అంటే ఏ స్థాయిలో క్షీణించాయి అని అంటే, సరే ఆవేశాల్లో ఓ వ్యక్తి నోరు జారాడు, దానికి మీరు కూడా చేయాల్సిన కార్యక్రమం చేశారు, ఫినిష్, వదిలేయండి. అంతే తప్ప ఇళ్ళ మీదకి వెళ్ళి ఇల్లుకు తగలబెట్టడాలు, పెట్రోల్ బాంబులు విసరడాలు. రాంబాబు గారు అంటే నా మాట అన్నారు, మీరు కూడా ఆవేశంతో పని చేశారు, రైట్. ఇళ్ళ మీదకి వెళ్ళడం అనేది ఎంతవరకు సమంజసం? ఏ ఆ ఒక్క ఇల్లు ఉండదు కదా, చుట్టుపక్కల చాలా ఇల్లు ఉంటాయి కదా. ఇవాళ ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలు అవుతుంది. నేను ఇవాళ ఖరాఖండిగా చెప్పగలను విషయం. ఎందుకనంటే మన అందరం కూడా చూస్తున్నాం, ఏదైతే వీళ్ళ అధికారం చేపట్టిన దగ్గర నుంచి కూడా వీళ్ళు చేసేటువంటి అరాచకాలు దశల వారీగా వాళ్ళు చేసుకుని వస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? సరే, రాంబాబు గారి ఇంటి మీద మీరు దాడి చేసినారు, అంతా అయింది, ఫైన్. జోగి రమేష్ ఏం తప్పు చేశాడండి? ఆయన మీద మీరు ఎందుకు దాడి చేశారు? ఇవాళ ఆయన ఇంటి మీద పెట్రోల్ బాంబులు విసరడం ఏంటి? మీరు ఏ స్థాయికి దిగజారుతూ ఉన్నారు అని అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఇవాళ సిట్, సిబిఐ కానీ సిట్ కానీ కలిపి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటి? ఎటువంటి జంతువుల కొవ్వు అన్నది తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదంలో కలవలేదు అని. దాన్ని మీరు బేస్ చేసుకొని దాన్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ మీరు చేస్తున్నటువంటి అరాచకాలు తారాస్థాయికి చేరిపోయాయి. ఇవాళ యావత్ ఇందాక సత్య గారు అన్నట్టుగా గ్రామాల్లో కాదండి, యావత్ దేశం మొత్తం మీద కూడా ఇవాళ చూసి వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఇళ్ల మీదకి దాడి చేయడం, ఇళ్ల మీద పెట్రోల్ బాంబులు తగలబెట్టడం, ఈ సంస్కృతి ఎప్పుడైనా చూసామా? ఇవాళ నేను ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నా, ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి, మా హయాంలో అటువంటి అరాచకం జరిగిందా? జరిగితే ఎక్కడైనా జరిగిందని మీరు చూపించగలరా, రుజువు చేయగలరా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, నేను ఆ మాట నేను చెప్తా ఉన్నా, మీకు సత్తా ఉంటే రైతులకు ఎరువులు అందుకు ఇబ్బంది బయట దిక్కుమాలిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు, దాని సంగతి చూడండి. మీకు దమ్ముంటే ఇవాళ మీరు చేసినటువంటి 3 లక్షల కోట్ల అప్పు పక్కన పెట్టండి, రాజధాని నిర్మిస్తా ఉన్నారు. అసలు మీరు రాజధాని కట్టే ఉద్దేశం మీకు ఉందా? ఉందా లేదా చెప్పండి. పోనీ మీకు రాజధాని కట్టే ఉద్దేశం ఉందా లేదా? రాష్ట్రానికి కేటాయింపులు లేవు.
ఎక్కడ పెట్టుకోవాలి మన తల? తల ఎక్కడ పెట్టుకోవాలి అర్థమవుతుందా? వీటి మీద మీరు దృష్టి పెట్టండి. అలాగే మన పోలవరం ప్రాజెక్ట్ కోసం చూసుకుంటే మీరు ఇచ్చినటువంటిది ఏంటండి పోలవరం ప్రాజెక్టులని? వాళ్ళు ఇచ్చింది చాలా తక్కువ. ముందు జాతీయ హోదా కింద ప్రకటించి కేంద్ర ప్రభుత్వం తీసుకొని ఉంటే ఇవాళ ఈ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయ్యేది. కానీ మీరే మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. మన నరేంద్ర మోడీ గారు అన్నట్టుగా పోలవరం అనేది ఏటీఎం అయిపోయిందని చెప్పి గతంలోనే అన్నారు. అది యావత్ భారతదేశం మొత్తం కూడా చూసింది.
చాలా మంచి 2014లో స్వాధీనం అయిపోయింది.
కాకపోతే ఇవాళ మీరు కేటాయించినటువంటి కేటాయింపులకి పోలవరం ప్రాజెక్ట్
వాళ్ళిద్దరు మంచి అయిపోయింది. కలిసిపోయి మళ్ళీ ఓట్లేదు. ఆడో తిట్టాడు, వాళ్ళిద్దరు మంచి అయిపోయింది.
అన్నది ఇవాళ మీరు కేటాయించిన కేటాయింపులు చూస్తే అవే కేటాయింపులు కనుక కంటిన్యూగా జరిగితే 10 సంవత్సరాలైనా ప్రాజెక్ట్ పూర్తి కాదు కదా. అవునా కదా? ఇవాళ అదే విధంగా మీరు 3 లక్షల పైబడి కోట్లు ఏంటంటే మీరు అప్పు తెచ్చారు. ఆ అప్పు మీరు ఏం చేశారు, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఏం చేశారని ఒక శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఇవాళ. అది మానేసి రైతులకు ఎరువులు అందట్లేదు, దాని మీద దృష్టి పెట్టండి. నిరుద్యోగ భృతి అన్నారు, దాని మీద దృష్టి పెట్టండి. అదే విధంగా ఇవాళ దాని మీద దృష్టి పెట్టండి. మహిళలు ఇబ్బంది పడుతా ఉన్నారు, దాని మీద దృష్టి పెట్టండి. రైతులు ఇబ్బంది పడుతా ఉన్నారు, దాని మీద దృష్టి పెట్టండి. ఇటువంటి సమస్యలు ఏవైతే ఈ రాష్ట్రంలో సమస్యలు పేటరేగిపోయి పెచ్చరిగిపోయి తారాస్థాయికి వెళ్ళిపోయినాయి. ఇవాళ నేను ఒకటే మాట అంటా ఉన్నాను, ఒకప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్ అండి. ఇవాళ కూటమి పాలనలో, ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు. ఆ డబుల్ ఇంజిన్ సర్కార్లోనే బీహార్ని మించిపోయి ఇవాళ తలపిస్తూ ఉంది ఇవాళ ఈ రాష్ట్రం. అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయి అంటే బీహార్ని మించిపోయి తలపిస్తూ ఉన్నాయి ఇక్కడ. అక్కడ బీహార్ బాగానే ఉంది ఇవాళ, కానీ ఇవాళ ఈ రాష్ట్రం మట్టుకి చాలా అరాచకాలను పేట్రేగి పెచ్చరేగిపోయి ఉన్నాయి. ఇవాళ నేను మాట అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అంటే ఇదేనా? పాలించడం అంటే ఇదేనా? ఇవాళ హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారండి ఆవిడ? ఎక్కడున్నారు ఆవిడ? లా అండ్ ఆర్డర్ కోసం అడిగితే ఆవిడే మాట్లాడు. నిన్న జరిగినటువంటి ఇష్యూస్ అది కరెక్టా కాదా అన్నది మీరు చెప్పమని చెప్పండి. ఇంటి మీద దాడి చేయడం అన్నది కరెక్టా? ఆయన ఆఫీసులో ఎన్నా అంతెందుకండి, అంబటి రాంబాబు గారు కూతురే ఆవిడ ఏంటంటే మీడియాలో మాట్లాడినప్పుడు ఒక మాట అన్నారు ఆవిడ, ఏమన్నా ఉంటే అంబటి రాంబాబు గారి మీద మీరు దాడి చేయాలి తప్ప మీరు ఇంటి మీదకి వచ్చి దాడి చేయడం అని ఎంతవరకు కరెక్టు? ఒక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మనందరం విజువల్స్ చూసాం. ఒక ఎమ్మెల్యే ఎస్ మేము దాడి చేసాం ధైర్యంగా చెప్పే పరిస్థితికి వచ్చింది అని అంటే, ఇవాళ నేను అడుగుతాను, ఒక మాజీ హోంమంత్రి, ఒక ఎంపీ వెళ్ళి ఎస్పీ గారు మీరు రమ్మడం అంటేనే వాళ్ళు వచ్చారు కదా. ఆ తర్వాత ఏమైంది? ఇవాళ స్థితిలో లేరు. అంటే ఈలోగా ఏం జరిగిందో మనం ఊహించుకోగలం కదా. రాజకీయంగా మనందరం కూడా రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఈలోగా ఏం జరిగిందో మనం ఊహించుకోగలం. అదేవిధంగా ఇవాళ లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో క్షీణించింది అని అంటే నేను ఒక్క మాట చెప్తా ఉన్నా. ఇవాళ గతంలో ఇదే గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు మాట అన్నారండి, నేనే కనుక హోమ్ మినిస్టర్ తీసుకుంటే లా అండ్ ఆర్డర్ 10 నిమిషాల్లో నేను సెట్ చేస్తాను. అదేదో మీరు తీసుకొని లా అండ్ ఆర్డర్ సెట్ చేయండి. మీరు కనిపించడమే మానేసినారు. జరుగుతున్నటువంటి అరాచకాలకి మీరు వత్తాసు పలుకుతున్నారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. జరుగుతున్నటువంటి అరాచకాలకి భారతీయ జనతా పార్టీ వత్తాసు పలుకుతుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. జరుగుతున్నటువంటి అరాచకాలకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఏదైతే వీళ్ళు ఇద్దరు ఉన్నారో మీ ఆధ్వర్యంలోనే అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే మీ కొడుకు మీరు ఆయన్ని సీఎం చేయాలనుకుంటున్నారు కదా, గతంలో ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదా అండి? నీ అమ్మ మొగుడిచ్చాడా, నీ అమ్మమ్మ మొగుడిచ్చాడా అని అనలేదా? ఇదే పవన్ కళ్యాణ్ గారు కూడా అనలేదండి? నాకు కానీ తిక్కరేగితే కొడకల్లారా ఏంటి మీ చొప్పు తీసుకొని కొడుతుంది దమ్ముంటేరండి. ఏం మాట్లాడండి ఇవి నాకు అర్థం కాదు. రాజకీయాల్లోనే ఒక హుందాతనం ఉండక్కర్లే, గౌరవ మర్యాదలు ఉండక్కర్లే, ఓ పద్ధతి ప్రకారం మాట్లాడాలి, ఇంకిత జ్ఞానం ఉండక్కర్లే. సరే అది పక్కన పెట్టాం. గౌరవనీయుల లోకేష్ గారు ఏమన్నారు? ఆ మాట కూడా నేను అనకూడదు. వాళ్ళకి పోలీసులు అట్టుకుండా ఆయన ఏమన్నారండి, ఎక్కడున్నాడు మీ సైకో జగన్, ఏంటి లండన్లో ముండలతో తిరుగుతున్నాడని చెప్తాడా? నువ్వు చేసేటువంటి పనిని వేరే వాళ్ళకి ఆపాదించడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి ఒక్కసారి నేను ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. మాకు తెలుసు మీరేంటో, మీ చరిత్ర ఏంటో మొత్తం అందరికీ తెలుసు. దయచేసి మా నోర్లు మాత్రం ఎప్పుడనివ్వకండి, బాగుంటుంది, అందరికీ గౌరవంగా ఉంటుంది. సో ఇవాళ నేను ఒకటే మాట నేను చెప్తా ఉన్నా, మీరు దీన్ని ఎక్కడితో ఆపారా సరే సరే. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట అంటున్నారు ఆయన, నేను చెప్పినా సరే ఆ బాధించబడినటువంటి కార్యకర్తలు రేపు ఆగరు, రేపు నా మాట వినే పరిస్థితి కూడా ఉండదు. ఇది తప్పుడు సాంప్రదాయం, ఈ సాంప్రదాయానికి మీరు చెక్ పెట్టండి, ఈ సాంప్రదాయాన్ని మీరు పూర్తిగా అరికట్టండి, అప్పుడే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. ఎక్కడన్నా సరే ఎప్పుడన్నా సరే ఒక మనిషికి రాజకీయాల్లో ఉండేటువంటి ఒక వ్యక్తికి వయసు పెరిగే కొద్ది పరిణితి పెరుగుతుంది అంటారు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు వయసు పెరుగుతూ ఉంది కానీ ఇంకా పెరగలేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనే జపం చేస్తున్నారే తప్ప పాలన మీరు పూర్తి గాలికి వదిలేసినారు. దిక్కుమాలిపోయి ఉంది ఇవాళ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా. ఇవాళ నేను చెప్పగలను, అన్ని రంగాల్లో ఇవాళ ఈ రాష్ట్రం దిక్కుమాలిపోయింది. సో ఇటువంటి పరిస్థితుల్లో నుంచి బయట పడాలి అని అంటే ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మనందరం కూడా కష్టపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే వీటన్నిటికీ అరాచకాలు కానీ వీళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాలు కానీ అరికట్టు పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, యువకులకు కానీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం.
ప్రభుత్వం పరిపాలన కోసం మనందరం కూడా ఈవేళ రాష్ట్రం మొత్తం ఒక డిబేట్ జరుగుతుంది. 83 నుంచి రాజకీయాలు చేస్తున్నాం. 83 నుంచి కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారి నుంచి రాజశేఖర రెడ్డి గారు అందరి నుంచి రాజకీయాలు చేసాం. ఇంత దుర్మార్గం అనేది ఎప్పుడు లేదు. వాళ్ళు ఏంటంటే తిరుపతి లడ్డు నుంచి అన్ని డైవర్షన్ చేసుకొని 6 గ్యారెంటీస్ అన్నారు, ఏ గ్యారెంటీ కూడా లేదు. ఈవేళ విశాఖపట్నంలో 5,000 కోట్ల భూమిని దారాదత్తం చేశారు. ఇవన్నీ ప్రశ్నిస్తే మనకి మన నాయకుడు ఏంటంటే అందరికీ న్యాయం జరగాలి, సమన్యాయం అనుకుంటూ వెళ్ళాం. ఇంత దుర్మార్గ పరిపాలన ఉంది ఏ రోజు జరగలేదు. ఇవాళ ఏంటంటే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళకి, ఎవరు ఏమంటే వాళ్ళకి వాళ్ళు పడిపోతున్నారు. చంద్రబాబు నాయుడు ఎంత నీచంగా దుర్మార్గంగా ఆయన వ్యవహరిస్తాడని మనం అనుకోలేదు. ఆయనకు ఒక మనసు, ఆయన ఒక మనసు ఉన్నాడు కదా, ఆయనకు మనస్తత్వం ఉంది కదా. ఎంత నీచమా? చెయ్యాలి, పనులు చెయ్యాలి, మంచి పని చేయవయ్యా. ఏ పని చేయకుండా ఎవరిని పొడి చేస్తాను కానీ ఎంతమంది పొడి చేస్తాను? ఇవాళ వ్యతిరేకతను ఎవడు ఆపలేడు. ప్రజాస్వామ్యంలో సామాన్యులు పౌరులు అందరు కూడా ఓకే. నువ్వు కాపు నాయకులకు పొడి చేస్తాను, అలా ఆ కాయక నాయకులు పొడి చేస్తాను, ఎంతమందిని పొడి చేస్తాను, ఏం చేస్తావు, ఎన్ని తగలబెడతావు, తగలబెట్టు. ఎలా ఒకరిని తగలబెడితే 10 మంది తయారవుతారు. ఆయనకి బుర్ర లేక పని చేస్తాడు చంద్రబాబు నాయుడు. ఇలాంటి పనులు చేయడం వలన ప్రజాస్వామ్యంలో ఇవాళ చాలా డిబేట్ జరుగుతుంది గ్రామాల్లో. ఇదేంటి దుర్మార్గం, ఇదేంటి అన్యాయం జరుగుతుంది. ఇలాంటి ఎవరు కూడా ఎంత నాయకులు కూడా ఒక 10 మంది నోట పడకూడదు. పడితే వాడు ఎంత తోడైనా భస్మాసులు భస్మైపోతాడు. నేను గ్యారంటీ చెప్తున్నాను, మళ్ళీ మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది. వీళ్ళందరికీ తిరిగి వడ్డీతో సహా చెల్లించవలసిన బాధ్యత మా నాయకుడికి ఉంది, మాకు ఉందని సభాముఖంగా ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. మీరు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొని న్యాయం పక్షాన మీరు కూడా రాయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చింది మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.